భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న రెవెన్యూ భూ భారతి చట్టంకు సంబంధించి జిల్లాలోని సుజాతనగర్ మండలంలో పైలట్ మండలంగా తీసుకుని గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నారు. మండలంలోని గరీబ్పేట గ్రామంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సుకు జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ హాజరయ్యారు. ఆర్డీఓ మధు, తహసీల్దార్ శిరీషలు కౌంటర్లు ఏర్పాటు చేసి రైతుల నుండి దరఖాస్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాట్లాడుతూ తెలంగాణ రెవెన్యూ భూ భారతి చట్టం ప్రకారం జిల్లాలో ఒక మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని రైతుల నుండి భూ దరఖాస్తులు తీసుకుంటున్నామని తెలిపారు. రైతులు అందరూ తమ భూములకు సంబంధించి అన్ని డాక్యుమెంట్లను తీసుకుని సదస్సు దగ్గర దరఖాస్తు తీసుకుని వాటిలో రాసిస్తే వాటి పరిష్కారం కొరకు నివేదికలు తయారు చేసి వాటిపై ప్రభుత్వ నిర్ణయం కొరకు పంపించడం జరుగుతుందన్నారు. కొన్ని సమస్యలు జిల్లా లెవెల్లో పరిష్కారం అయ్యే అవకాశం ఉంటే ఇక్కడే పరిష్కరిస్తామని తెలిపారు.
ఇప్పుడే కోర్చుకుంటే అది రాకపోవచ్చు, కానీ ఉంది మాకైతే తెలుస్తుంది, దృష్టిలో వస్తుంది. 1977 సో ఈయన అర్థమైపోతుంది.
వీడేమన్నా ఇటు నుంచి రారు. ఏ ఎవరి మాట నమ్మాలి, ఎవరి మాట నమ్మద్దా?
ఇటు చూడొద్దు, అటు చూడు.
ఈరోజు మన సుజాతానగర్ మండల్లో రెవెన్యూ సదస్సు మొదలైంది. మొదటి రోజు గరీబ్పేట గ్రామం మరియు బేతంపూడి గ్రామంలో మొదలు పెట్టడం జరిగింది. ఇక్కడ మన రైతులు కూడా వచ్చారు. వారికి సంబంధించిన కాగితాలు, సమస్యలు మేము ఇక్కడ నోట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా భూభారతి చట్టం ప్రకారంగా ఏ నియమం కింద మనం చేయవచ్చు, అది మేము ఇప్పుడు ఆ అధ్యయనం మనది మొదలైంది. కాబట్టి రైతులందరికీ నా విజ్ఞప్తి, మీ దగ్గర ఉన్న అన్ని కాగితాలు, వివరాలు మీరు చక్కటి మార్గంలో మాకు చెప్పండి. మేము అది నోట్ చేసుకుని ఏ విధంగా మీకు పరిష్కారం జరగాలో దాని మీద ఇప్పుడు చర్యలు తీసుకుంటాము. ఇదే గ్రామంలో ఇప్పుడు తెలుస్తుంది, కొన్ని బిట్స్ 35 to 65 ఇట్లాంటివి అతిపెద్ద సర్వే నెంబర్స్ జోడించి కొన్ని బిట్స్ ఉన్నాయి. సో అట్లాంటి దానికి సర్వే ద్వారా చేసుకొని మేము పరిష్కారం దిశలో వెళ్తాము. కొన్ని ఇంకా కాగితాలు చూపిస్తున్నారు మన రైతులందరూ, దానికి కూడా నోట్ డౌన్ చేసుకొని నిర్ణయాల కోసం అయితే నిర్ణయం కోసం ప్రభుత్వానికి నివేదిక ఇస్తాము. మన స్థాయిలో ఏదైనా అవుతుందంటే ఈ స్థాయిలోనే మేము పరిష్కారం చేసుకొని రైతులందరికీ మద్దతు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఇక్కడ మన తహసీల్దార్ గారు, ఆర్డీఓ గారు ఉన్నారు. కంప్యూటర్ సిస్టమ్ కూడా ఉంది. రైతులకి ఏ సమస్య ఉన్నా కూడా వాళ్ళు కంప్యూటర్లో ముందు ఆన్లైన్ ఎవరి పేరు వస్తుంది, సర్వే నంబర్ ఎక్కడ ఉంది, అవన్నీ వాళ్ళు తెలుసుకోవచ్చు. ఎక్కడ మీ సేవా సెంటర్ తిరగాల్సిన అవసరం లేదు. ఫామ్ నింపడానికి కూడా మన ఇక్కడ జనాలు సహాయం చేస్తారు. జస్ట్ ఒకటే మా విజ్ఞప్తి ఏముందంటే, ఉన్న కాగితాలు ఏదైనా మీ దగ్గర ఉన్నాయో అది అన్నీ తీసుకొస్తే మాకు తెలుస్తుంది ఏ విధంగా మీకు ఆ భూమి గతంలో క్లెయిమ్ చేయడం జరిగింది. సో మేము కూడా పరిష్కారం దిశలో వెళ్తాం. ధన్యవాదాలు.